కామారెడ్డి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో తలెత్తిన పరిస్థితులపై మంత్రి సీతక్క, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, ఎంపీ సురేష్ షేట్కార్తో కలిసి జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు నేరుగా పర్యటించి సహాయక చర్యలు వేగవంతం చేయాలని సూచించారు. అలాగే గ్రామాల్లో శానిటేషన్ పనులను వేగవంతం చేసి అంటువ్యాధులు ప్రబలకుండా నివారణ చర్యలు చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని, నీరు చేరిన ఇళ్ల నుంచి నీటిని బయటకు పంపే చర్యలు చేపట్టాలన్నారు. వాతావరణం అనుకూలించగానే స్వయంగా జిల్లాలో పర్యటిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ పాల్గొన్నారు.
లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాల్లో అయితే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్లలో నీళ్లుంటే జేసీబీలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము, తర్వాత వాళ్ళ ఇల్లులు పచ్చిగుండి లేదా బాగా ఏమైనా ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం, తర్వాత బయటికి రాకుండా ఇది వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాలి. ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి, చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ ను కూడా అలర్ట్ చేయడం, అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడము, తర్వాత అందరు అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండద్దు. అదేవిధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్ ఉండాలి. తర్వాత డ్రింకింగ్ వాటర్ ను కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి. మొత్తం నిరాశ్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే 500-600 మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి. తర్వాత R&B PR వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి. అందరు అధికారులు అందరూ అలర్ట్గా ఉండండి. వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము, తర్వాత ఆ ఊర్లన్నీ విలేజ్లన్నీ కూడా కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం, బయటకు వెళ్ళిపోయే విధంగా. తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా అక్కడ ఏమేమి డ్యామేజ్ అయింది, PR and R&B, electricity, RWS, sanitation అందరు కూడా అలర్ట్గా ఉండండి. వర్షం వచ్చిపోయిన తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా స్ప్రే చేయండి ఎక్కడికక్కడ. మేము అక్కడికి వచ్చిన తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి, మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి, ఎక్కడ వాళ్ళు అక్కడ.